నా పేరు C H Venkataramana, South India Precision Components. మేము electronic components, tools, dies manufacturing చేస్తుంటాం. మన దేశం చిన్న దేశం కాదు, చాలా పెద్ద దేశము. ఆయన చేసిన సంస్కరణలు, రోడ్లు, డెవలప్మెంటు, ఇప్పుడు మా ఇండస్ట్రీలో తయారు చేసిన వస్తువులు ఇప్పుడు బయటకు వెళ్తున్నాయి అని అంటే అప్పుడు ఆయన శాంక్షన్ చేసిన రోడ్లే కావచ్చు, ఇంకా భవనాలే కావచ్చు, మేము అమ్ముకోవడానికి వీలైన ప్లేసెసే కావచ్చు, అవన్నీ ఇప్పుడు మనకు డెవలప్ డెవలప్మెంట్ కనిపిస్తుంది. అదేదో ఒక్క రోజు రెండు రోజుల్లో అయ్యేది కాదు. ఆయన చేసిన సంస్కరణలే ఈరోజు మనకు బయటకు కనబడుతున్నాయి. ఆయన చాలా గొప్ప వ్యక్తి, ఆయన మించిన వాళ్ళు ఎవరు లేరు. మన తెలుగు జాతిలో భారతరత్న రావడం చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. తెలంగాణ బిడ్డకి ఫస్ట్ టైం భారతరత్న రావడం చాలా సంతోషంగా ఉంది. ఆయన ఓపికనే ఆయనకు నేర్పించింది. ఆయన ఓపిక ఆయనను చూసి ఇప్పుడు మేము నేర్చుకుంటున్నాం. పివి నరసింహారావుగా ఆయన చేసిన సంస్కరణలు ఈరోజు మాకు మార్గదర్శకాలుగా నిలబడ్డాయి. పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా పివి నరసింహారావు ద్వారా మేము ఆయన వెనకాల ఫాలో అవుతున్నాం. ఆ రోజ్గార్ యోజన రావడం వల్ల సమ్టైమ్స్ మాకు అడ్వాన్స్లు ఇవ్వరు, టూలింగ్లో కానీ దీంట్లో టూల్స్లో కానీ అడ్వాన్స్లు ఇవ్వరు. అప్పుడు మేము లోన్ తీసుకొని అవి సక్సెస్ చేసి మేము అమ్ము అమ్ముకుంటే ఆ డబ్బులు మాకు వస్తున్నాయి. సో తద్వారా మేమేంది ఒక నలుగురికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతున్నాం. అది మాకు చాలా ఉపయోగపడుతుంది. పివి నరసింహారావుని తప్పకుండా స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆయన పదహారు బాలశిక్షలు నేర్చుకుంటు కదా, కనీసం మనం ఒక నాలుగన్నా నేర్చుకొని ప్రకృతికి చూపిస్తే మన ద్వారా ఇంకొక నలుగురు నేర్చుకుంటారు. అనుభూతి అయితే చాలా గొప్పగా ఉంది. పాలాభిషేకం చేశాము, పూలు అర్పించాము, స్వీట్లు తినిపించుకున్నాము, చాలా సంతోషం వ్యక్తం చేశాం.